ఓం శ్రీమాత్రే నమః. సనత్ నగర్ హనుమాన్ దేవాలయం ఎక్కువగా సెవెన్ టెంపుల్స్ అని పిలువబడుతున్న ఈ దేవాలయంలో, హనుమాన్ దేవాలయంలో ముఖ్యంగా ఈ అమ్మవారు శీతలామాత అంటారు, pochamma thalli. మొట్టమొదటిసారిగా ఇక్కడ pochamma thalli ఆంజనేయ స్వామి ద్వారానే ఈ యొక్క ఆలయము డెవలప్మెంట్ అభివృద్ధి పదంలోనే జరిగింది. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా మనకి ప్రాచీనమైనటువంటి విగ్రహంగానే మనం కొలుస్తూ ఉంటాము. ఇక్కడ ఇంత పెద్ద దేవాలయ నిర్మాణానికి కర్త కూడా ఈ యొక్క అమ్మవారు మరియు ఆంజనేయ స్వామి రెండు కూడా మొట్టమొదటి జరుగుతుంది. మన దగ్గర అమ్మవారికి ప్రతి ఆదివారము కూడా యథాశక్తిగా ఎవరికి వాళ్ళు వివాహాది కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా వచ్చి నూతన వస్త్రాలు ఇక్కడ గ్రామదేవతగా ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందుతూ వివాహ కార్యక్రమాల్లో కూడా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే బోనం తీసుకొచ్చి సమర్పించేవాళ్ళు వివాహ కార్యక్రమాలు మంచిగా జరగాలని బోనం తీసుకొచ్చి జరిపేవాళ్ళు. ఇంట్లో పిల్లలు మంచిగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, ఇంట్లో చెడు సంబంధం ఏది కూడా ఉండకుండా మా యొక్క గ్రామాన్ని సనత్ నగర్ అనేటువంటి యొక్క గ్రామాన్ని కాపాడే గ్రామదేవతగా ఈమెకి ప్రతి ఆదివారం కూడా బోనాలు సమర్పించేవారు ఉంటారు. ముఖ్యంగా ఈ అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాల పండుగ మన తెలంగాణలోనే చాలా ప్రత్యేకంగా జరిగేటువంటి, విశేషంగా చేసేటువంటి ఒక పండుగ అమ్మవారిది. ప్రతి ఆషాఢ మాసంలో నాలుగో ఆదివారం రోజున ఇక్కడ ఉదయం నుంచి రాత్రి దాకా విపరీతంగా మనం అమ్మవారి ప్రత్యేక పూజాక్రమాలు, అభిషేకాలు కానీ, పుష్పాలంకారాలు కానీ, బోనాలు సమర్పించడం కానీ అనేక మంది భక్తుల ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. గ్రామ సంరక్షక బాధ్యత ఆ అమ్మవారు తీసుకున్న తర్వాత అందరూ కూడా సుఖ సంతోషాల జీవనాన్ని సాగిస్తారు అనేది ఈ అమ్మవారి యొక్క విశిష్టత. ఈ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఈ యొక్క దేవాలయం మొత్తంలో కూడా ఈ అమ్మవారి నుంచే ప్రారంభమైన దేవాలయం అభివృద్ధి పదంలో జరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.